సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఇళ్ల నిర్మాణాల తనిఖీ.
కళాశాలలో కొత్తగా వచ్చిన చిన్నవాడు బాల్యాలకు ఇలా మనల్ని ఊపితే రేపటి నుండి మన కళాశాలకు రావడానికి కూడా భయపడతాడు.
వైకాపా హయాంలో ఆప్షన్ త్రీ కింద గుత్తేదారులతో పేదలకు కట్టించిన ఇళ్ల నిర్మాణాల నాణ్యతను కేంద్ర ప్రభుత్వ సంస్థలతో తనిఖీ చేయించాలని గృహ నిర్మాణ సంస్థ అధికారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది.
అవును, నేనేం చేస్తే నీకెందుకు? నేను నాకు నచ్చినట్టు ప్రవర్తిస్తాను. అయినా ఈ కళాశాల ఇన్ఛార్జి మా అమ్మే. ఇక ఈ కళాశాలని స్థాపించిన భగీరథ గారు నాకు బాగా తెలుసు.
జగనన్న ఇల్లు నాణ్యత డొల్ల శీర్షిక ఈనాడులో ప్రచురితమైందనమాట.
నేనేం చేసినా వారు నన్నేమీ అనరు.
ఈ కథనానికి సంబంధించి ప్రభుత్వం స్పందించి చర్యలు చేపట్టింది.
అలా చిచ్చుకాకి మయూర్తోని పిచ్చుక వాదించుకుంటూ ఉంటారు.
గృహ నిర్మాణ సంస్థ పరిధిలోని క్వాలిటీ కంట్రోల్ విభాగంతో పాటు కేంద్ర ప్రభుత్వానికి చెందిన సంస్థలతో తనిఖీ చేయించి పదిహేను రోజుల్లో నివేదిక సమర్పించాలని స్పష్టం చేసింది.
ఇంతలో కళాశాల బెల్లు కాస్త మోగుతుంది. ఇద్దరూ తమ క్లాసులోకి వెళ్ళిపోతారు. కానీ ఎప్పుడూ వారి మధ్య ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది.
అప్పటి వరకు గుత్తేదారులకు సరఫరా చేసిన సిమెంటు, ఇనుము పరిమాణం, ఆయా సంస్థల నిర్మాణాల్లో ఉపయోగించిన ఎంతో ఉపయోగించింది ఎంత నాణ్యత కూడా ఉందనేది కూడా పేర్కొనబోతున్నారన్నమాట.
చిచ్చు మెల్లమెల్లగా తుని పిచ్చుకపై బాగా కోపాన్ని పెంచుకుంటాడు. ఆ కోపం కాస్త కక్షగా మారిపోతుంది.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ప్రజెంట్ అయితే స్టాప్ అయిపోయిందని చెప్పుకోవచ్చు.
అలా ఒకరోజు తరగతి గదిలోకి రాజు ఇంకా టీచర్ వస్తారు.
ఇళ్ల నిర్మాణాలు ప్రజెంట్ అయితే ఆపేసి పదిహేను రోజుల తర్వాత దీనికి సంబంధించి తనిఖీలు అయితే పూర్తయిన తర్వాత అప్పుడు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఏం చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది అనమాట.
ఆ రోజు పరీక్ష కావడంతో అందరూ తమ తమ స్థానాల్లో కూర్చుని పరీక్ష రాయడానికి సిద్ధంగా ఉంటారు.
ఇది ఒక లేటెస్ట్ అప్డేటు.
రాజు పిచ్చుక అందరికీ క్వశ్చన్ పేపర్లను ఇస్తాడు.
సో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఏపీలోని. సో ఒక లైక్ చేయండి.
ఇక అందరూ పరీక్ష రాయడం మొదలు పెడతారు.
లేటెస్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తుని పిచ్చుక ఏం